Welcome to Rathnas Recipes. నేను ఈరోజు టమాటా రైస్ చేసి చూపిస్తున్నాను. చూడండి, ఈ విధంగా ట్రై చేయండి. ఇది పీజీలో చేసిన రైసు. ఇప్పుడు చేసే విధానం చూద్దాం. ఇక్కడ ముందుగా బాండ్లు వేడి చేసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయ, పచ్చిమిర్చి, కరివేపాకు వేసుకొని సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. అవి అట్లా ఫ్రై అవుతుండగా అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అది మిస్ అయింది అక్కడ. ఇప్పుడు అవి ఫ్రై అయినాక టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. సన్నగా తరుక్కున్న టమాటా ముక్కలు అవి అట్లా ఫ్రై అవుతేటట్టు ఉప్పు వేసుకొని మళ్ళీ మధ్యలో ఒకసారి బాగా మూత పెట్టి మగ్గించుకోవాలి. అంత అట్లా మన గ్రేవీ దగ్గర వచ్చినప్పుడు పసుపు, ఉప్పు, కారం, ధనియాల పొడి, జీలకర్ర పొడి, గరం మసాలా అన్నీ వేసుకోవాలి. కసూరి మేతి, కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. అంతా వేసుకొని అట్లా కలుపుకొని అంతా అట్లా కలిసినాక మనకు ఆయిల్ అంతా అట్లా ఫ్రై అయ్యి పైకి వస్తుంది. అప్పుడు కొత్తిమీర వేసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. అట్లా గ్రేవీ అయినప్పుడు అంతా కలిపి మనం ముందుగా అన్నం ఉడికించి పెట్టుకొని పక్కనుంది ఆ అన్నాన్ని అంతా అట్లా పొడి పొడిగా కలుపుకోవాలి. చల్లార్చుకున్న అన్నాన్ని అట్లా వేసుకొని మొత్తం ఈ కర్రీ పట్టేటట్టు మొత్తం కలుపుకోవాలి. అంతా అట్లా కలుపుకొని అంతా కలిసేటట్టు కలుపుకోవాలి. అలా కలిపినాక హాట్ బాక్స్లోకి ఎత్తి పెట్టుకుంటే వేడి వేడి టమాటా రైస్ రెడీ. ఈ విధంగా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye. ఇది మా పీజీలో చేసిన వంట.